Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే నేను వంకాయ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలామందికి తెలుసు. కాకపోతే నేను ఇలా అయితే చేసుకుంటానని చూపిస్తున్నాను. మా పాప అయితే వంకాయలన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకున్నది. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని సాల్ట్ ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ముక్కలకు అంత సాల్ట్ పట్టేంత కలుపుకొని తర్వాత మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. వంకాయ కూర కానీ వంకాయ ఫ్రై కానీ కొంతమంది తినరు కానీ ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కదా. మా పాప అయితే చేస్తుంది ఫ్రెండ్స్ వంట. ఈరోజు ఫ్రై అయితే చేస్తుంది. మేమైతే కొబ్బరి కారం వేసుకుంటాం, కొంతమంది పప్పుల కారం కూడా వేసుకుంటారు. పల్లీల పప్పు, శనగపప్పు కారం అవి వేసుకుంటారు. నేనైతే ఎండుమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ పెట్టి పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రై చేసుకోవాలని వేసుకోవచ్చు. మా పాప అయితే వేసింది. మిక్సీ గిన్నెలో ఉన్నట్టుంది, తీసుకుని అయితే వేసింది. నేనైతే సొరకాయ పప్పు చేసిన. సొరకాయ పప్పులోకి వంకాయ ఫ్రై కూడా చేస్తుంది మా పాప. ఇలా వేసి కొంచెం కారం ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చిన్న వీడియో ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి వంకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజైతే వంకాయ ఫ్రై, సొరకాయ పప్పు, rice. Thank you so much friends.